యానాం నియోజకవర్గంలో వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు ప్రారంభమైన నేపథ్యంలో యానాం పోలీస్ శాఖ మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే అనర్థాలను వివరిస్తూ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. యానాం నియోజకవర్గంలో వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు ప్రారంభమైన నేపథ్యంలో యానాం పోలీస్ శాఖ మాదక ద్రవ్యాల వినియోగంపై కలిగే అనర్థాలను వివరిస్తూ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గురువారం ఉదయం స్థానిక మహాత్మా గాంధీ బాలుర ఉన్నత పాఠశాల ఆవరణలో యానాం ఎస్పీ రాజశేఖరన్ ఆదేశాల మేరకు ఎస్ఐలు మురుగానందం, ప్రభాకర్ రావులు విద్యార్థులకు అవగాహన కల్పించారు. గంజాయికి బానిసలై జీవితాలను నాశనం చేసుకోవద్దన్నారు.
స్టూడెంట్సా మీరు? 10th వరకు ఉన్నారు. Okay okay. ఇప్పుడు మేము యానం పోలీసు మీ అందరూ తెలుసు కదా, యానం ఎస్ఐ గారు, ఈయన స్టేషన్ ఎస్ఐ గారు, మేమంతా అక్కడ పనిచేస్తాం. అందరూ తెలుసా? ఎప్పుడైనా చూసారా? Okay okay. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామన్నది మీకు చెప్తాను వివరంగా, బాగా వినండి, ఓకేనా? ఇప్పుడు వాళ్ళందరూ కూడానే ఈ గంజాయి, సిగరెట్లు ఇటువంటివన్నీ మత్తు పదార్థాలన్నీ తీసుకుంటున్నారని చెప్పేసి మనకు Puducherry లెవెల్లో కంప్లైంట్ అయ్యింది. స్కూల్ పిల్లలు మెయిన్ చదువుకుంటున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు కలిపి. అందుకని మీకు అవేర్నెస్ చేయడానికని మేము ఇప్పుడు వచ్చామన్నమాట. ఏంటంటే మీకు ముందు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు మీకు ముందు గంజాయి అని లేకపోతే సిగరెట్ అని మత్తు పదార్థాలకు సంబంధించింది మీకు అలవాటు చేస్తారు. ఫస్ట్ అలవాటు చేసేవారు ఇది ఏం కాదురా తాగరా ఏమవుదు అంటారు. మీరు అది తాగుతారు. ఒకసారి రోజు ఫ్రీగా ఇస్తాడు, రెండో రోజు ఫ్రీగా ఇస్తాడు, మూడో రోజు ఫ్రీగా ఇస్తాడు. అలా నీవు దాన్ని అలవాటు అయిపోతావు. అలవాటు అయిపోయిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే, నా దగ్గర అయిపోయిందిరా, ఇంకొకటి దగ్గర ఉంది, ఒక 500 తే అంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావు, నాన్నగారి జేబులో తెలియకుండా డబ్బులు తీసేస్తావు, అంతేనా? దొంగతనం చేస్తాం కదా మరి, ఈ పని కంటే ఎవరు కదా. అలాగే మనం ఆడు నేర్పుతాడు ఫస్ట్, తర్వాత మనతో కొనిపిస్తారు అన్నమాట. అందుకని ఈ వ్యాపారం కింద చేస్తారు. అందుకని అటువంటి ఎవరైనా ఇచ్చినా కూడా అటువంటి జోలికి వెళ్ళకండి. వెంటనే మీ హెడ్ మాస్టర్కి కానీ మీ టీచర్ దృష్టికి కానీ తీసుకెళ్ళాలి. ఇటువంటి ఏమైనా ఉంటే మీ లోపల స్టూడెంట్స్ ఏదైనా తాగడం లేదా పొట్లాలు జేబులో పెట్టుకురావడం అలాంటివి ఏమైనా మీకు అనుమానం వస్తే తెలియజేయాలి. తర్వాత పోలీస్ స్టేషన్ కూడా వచ్చి చెప్పొచ్చు మీరు, ఏం తప్పులేదు, ఓకేనా? మేము వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి అటువంటి అన్ని చేయకూడదని చెప్పి వాడికి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేసి చేస్తాం. వాళ్ళు ఏమనుకుంటారు, తల్లిదండ్రులు స్కూల్కి వెళ్తున్నాడు కదా వస్తున్నాడు కదా అనుకుంటారు. మధ్యలో మనం ఏం చేస్తాం వాళ్ళకి తెలియదు, వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళు. అందుకని ఇప్పుడు చదువుకోవడానికి వచ్చాం కాబట్టి మనం దాని మీద లక్ష్యం పెట్టి చదువుకోవాలి, అర్థమైందా? ఎటువంటి వ్యసనాలు, చెడు వ్యసనాలు జోలికి వెళ్ళకూడదు, అర్థమైందా? ఎవరైనా అలవాటు చేస్తున్నా కూడా వెంటనే వెంటనే మీరు ఇతరులకు చెప్పాలి, మీ పేరు బయటికి రాదు. వాళ్ళు నవ్వుడు ఇలా చేస్తున్నాడు సార్, ఇలా చేస్తున్నాడంటే అప్పుడు టీచరు మాకు చెప్తారు, లేదా మేము పిలిచి వాళ్ళని కొట్టిదే ఉండదు. అంటే బ్రెయిన్ వాష్ చేసి వాడికి మానసికంగా అన్ని తెలియజేయాలి అన్నీ. మరి దీంట్లో ఎంత నష్టం ఉందరా అని చెప్పేసి. మీరు అందరూ చదువుకోవడానికి ఎందుకు వచ్చారు? అలా చదువుకుని చదువుకుని ఏంటి మంచి చదువు చదువుకుని ఉద్యోగాలు సంపాదించుకునే కదా.
ఇప్పుడు ఇటువంటి వ్యసనాల జోలికి వెళ్ళిపోతే చదవగలమా? చదవరు. అప్పుడు వెనకబడిపోతారు చదువులో, క్లాస్లో ఫెయిల్ అయిపోవడం. అలాగా మన చదువు ముందుకు సాగదు. తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తూ ఉంటారు, పుస్తకాలు కొంటారు, బట్టలు కొంటారు, అన్నీ కొంటారు. మనం వాళ్ళకి న్యాయం చేయలేము. అర్థమైందా? అందుకని అటువంటి వాళ్ళకి ఎవరు వెళ్ళకండి, చెడు వ్యసనాల జోలికి వెళ్ళకండి. తర్వాత ఈ కుట్ల దగ్గర కొని కూడా మంచి బ్రాండెడ్ అంటే నేమ్ ఉంటుంది కదా కరెక్ట్గానే, ప్రోడక్ట్ నేము ISMR అని ఉంటుంది తెలుసా మీకు? అటువంటి చాక్లెట్లు కొనుక్కోవాలి. వాళ్ళైతే వ్యాపారం చేసుకోవడానికి అమ్ముతారు. అందుకని కొనుక్కునే వస్తువు కూడా మనం ఏం కొనుక్కుంటున్నాం, మంచిదా కాదా అని తెలుసుకుని, పిల్లలు ఎక్కువ తినమంటారు, కొనుక్కుంటారు కదా మీరు కుట్ల దగ్గర, అవన్నీ మంచిగా కొనుక్కోవాలి. అర్థమైందా? ఏ చూసి కొనుక్కోవాలి, బ్రాండెడ్, దానికి ISI అని గుర్తింపు ఉంటుంది, అయ్యే కొనాలి. అన్నీ చెప్తారు వాళ్ళు మంచిది కాదురా అని. అందరూ మంచిగా చెప్తాం కానీ పాడైపోమని ఎవడో చెప్పడు కదా. అర్థమైందా? కుర్రోళ్ళందరూ మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ విషయం మీ స్టూడెంట్స్, మీ ఫ్రెండ్స్, మీ క్లాస్మేట్స్ అందరికీ అంతా అర్థమైందా మీకు? మీ మంచి గురించే. ఏంటి మీరు మంచి చదువు చదువుకుని ఉన్నత స్థానానికి వెళ్ళి మంచి ఉద్యోగాలు చేసుకుని రేపు భవిష్యత్తులో స్థిరపడాలి. మీరు ఈ మధ్యలో వ్యసనాలకి లోను కాకుండా అందరూ మంచిగా ఉండాలా, బాగా చదువుకోవాలా. రైట్? ఏంటి అర్థమైందా? ఓకే ఓకే, అందరికి అర్థమైంది కదా? చెయ్యి ఎత్తడానికి అర్థమైనట్లు లెక్క. ఎవరు చెయ్యి ఎత్తలేదు? చెయ్యి ఎలా ఎత్తలేదు? అందరూ పెట్టారా? Very good, very good. Okay, thank you very much. మీరందరూ మా చెప్పిన దానికి హాజరైనందుకు మీకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఓకేనా?